అటు చూడు.
మీకు తెలుసనే అనుకుంటున్నాను, ఆల్రెడీ తెలిసే ఉంటుంది అందరికీ. యాక్చువల్లీ ఇది ఎలా అందరికీ బయటికి వెళ్ళిందో నాకు తెలీదు, కాకపోతే అది బయటికి వైరల్ అయిపోవడం జరిగింది. అదేంటంటే రేపు శనివారం, చాలా అరుదైన రోజు. అది నాకు మొన్న మొన్న తెలిసింది శనివారం అని. శనివారం అనేది ఎందుకంత స్పెషలో నాకు తెలీదు, కానీ నాకు తెలిసింది మీకు చెప్తాను.
నాలుగు గోడల మధ్య జరిగింది నడు రోడ్లో పెడుతున్నాను నాన్న. మీరు వదలను.
ఎందుకంటే అది ఆదివారం ముందు రోజు కాబట్టి. ఆదివారం ముందు రోజు అయితే ఏంటి స్పెషల్ అని మీరు అడగవచ్చు, కానీ దానికి నా దగ్గర జవాబు లేదు. ఎందుకంటే శుక్రవారం తర్వాత శనివారం అని చెప్పి మా పూర్వీకులు చెప్పారు. మీ పూర్వీకులు చెప్తే నువ్వెందుకు నాకు చెప్తున్నావు అని మీరు అడగచ్చు. ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం.
రేయ్, నీ అవ్వ నువ్వు అన్ని మూసు కూర్చోలేవా?
నేను చెప్పేది అసాధారణమైన మనుషులకు అర్థం కాదు. ఎంతో పెద్ద పుణ్యం చేసుకుంటే మహానుభావులు ఉంటారు చూసారా, అప్పుల్లో ఋషులు కవులు ఉండేవారు చూసారా, అలాంటి వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. అలాంటి వాళ్ళు ఇప్పుడు లేరు. సో మీకు అర్థం కాదు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా.
ఇప్పుడు అనండి. ఏ అనరే.